చెప్పాను. ఎస్పీ ఆఫీస్కి వచ్చి చెప్తే ఎస్పీ గారు ఫోన్ చేయడంతో అప్పుడు ఛార్జ్ షీట్ కడతామన్నారు. కానీ మ్యాన్ హ్యాండిల్ చేసిన వాళ్ళ పేర్లు ఎవరైతే అపరాధులు ఉన్నారో వాళ్ళని విట్నెస్లుగా మార్చారు. ఎవరైతే విట్నెస్గా చెప్పడానికి వచ్చారో వీడు మోసాలు చేస్తున్నాడని వాళ్ళని అపరాధుల లిస్టులో పెట్టి వాళ్ళ మీద ఛార్జ్ షీట్ కట్టడం జరిగింది. సునీల్ అనే కుర్రోడు పాపం విట్నెస్గా వచ్చాడు, వాడిని అపరాధుల లిస్టులో పెట్టారు. ఒక హెడ్ కానిస్టేబుల్ కొడుకు ప ముద్దాయి ఉన్నాడు, పవన్ అనే కుర్రోడు. ఆ పవన్ అనే కుర్రోడిని మార్చేసి ఇంకో స్టూడెంట్ కొత్తగా వచ్చిన పవన్ అనే కుర్రోడిని ఛార్జ్ షీట్లో పెట్టాడు. తర్వాత నాకు కొద్ది రోజుల తర్వాత తెలిసింది ఏంటంటే మీడియా మిత్రులు జోగినాయుడు గారు, ఈ ఎస్ఐ విజయ్ కుమార్, ఏఎస్ఐ ఉమా గారు, కానిస్టేబుల్ గోవింద వీళ్ళందరూ వీడి దగ్గర బస వెంకటరామ దగ్గర డబ్బులు తీసుకొని సహకరిస్తున్నట్లు, ఇలా స్టూడెంట్ల దగ్గర వీడు మోసం చేసి ఇస్తున్న డబ్బులు పంచుకున్నట్లు తెలిసింది. ఇంకా చాలామంది కొందరు మీడియా మిత్రులు ఉన్నారు, కొందరు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. ఆ రెండు వేల ఇరవై ఒకటిలో నేను చెప్పి చెప్పాను. ఎస్పీ ఆఫీస్కి వచ్చి చెప్తే ఎస్పీ గారు ఫోన్ చేయడంతో అప్పుడు ఛార్జ్ షీట్ కడతామన్నారు. కానీ మ్యాన్ హ్యాండిల్ చేసిన వాళ్ళ పేర్లు ఎవరైతే అపరాధులు ఉన్నారో వాళ్ళని విట్నెస్లుగా మార్చారు. ఎవరైతే విట్నెస్గా చెప్పడానికి వచ్చారో వీడు మోసాలు చేస్తున్నాడని వాళ్ళని అపరాధుల లిస్టులో పెట్టి వాళ్ళ మీద ఛార్జ్ షీట్ కట్టడం జరిగింది. సునీల్ అనే కుర్రోడు పాపం విట్నెస్గా వచ్చాడు, వాడిని అపరాధుల లిస్టులో పెట్టారు. ఒక హెడ్ కానిస్టేబుల్ కొడుకు ప ముద్దాయి ఉన్నాడు, పవన్ అనే కుర్రోడు. ఆ పవన్ అనే కుర్రోడిని మార్చేసి ఇంకో స్టూడెంట్ కొత్తగా వచ్చిన పవన్ అనే కుర్రోడిని ఛార్జ్ షీట్లో పెట్టాడు. తర్వాత నాకు కొద్ది రోజుల తర్వాత తెలిసింది ఏంటంటే మీడియా మిత్రులు జోగినాయుడు గారు, ఈ ఎస్ఐ విజయ్ కుమార్, ఏఎస్ఐ ఉమా గారు, కానిస్టేబుల్ గోవింద వీళ్ళందరూ వీడి దగ్గర బస వెంకటరామ దగ్గర డబ్బులు తీసుకొని సహకరిస్తున్నట్లు, ఇలా స్టూడెంట్ల దగ్గర వీడు మోసం చేసి ఇస్తున్న డబ్బులు పంచుకున్నట్లు తెలిసింది. ఇంకా చాలామంది కొందరు మీడియా మిత్రులు ఉన్నారు, కొందరు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. ఆ